అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? మరి రెండోసారి ధ్యానానికి కూడా ప్లాన్ చేసుకున్నారా? అట్లానే ప్రతిరోజు వదలకుండా ధ్యానాన్ని చేయగలుగుతున్నారా? గుర్తున్నప్పుడు చేస్తూ మరలా మధ్య మధ్యలో ధ్యానం కూడా బ్రేక్ పడుతోందా? వీటన్నిటిని మనం చెక్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉండాలి. ఎన్ని విషయాలు విన్నా కూడా సాధన లేకపోతే మనకి ఫలితాలు రావు. ఆ ఫలితాలు రావాలి అంటే మనకి ప్రతిరోజు సాధన ఉండాలి. ఆ సాధన జరగాలి అంటే మనకి మనకిగా అన్న లోపల నుంచి ఆ శ్రద్ధ, తపన ఉండాలి. లేదంటే అవి చేయటానికి కావలసిన ఇన్స్పిరేషన్ అన్నా పొందాలి. అంటే మోటివేషన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడో చోట సజ్జన సాంగత్యం ద్వారా కానీ, ఆచార్య సాంగత్యం ద్వారా కానీ, బుక్స్ ద్వారా కానీ, సాధకుల అనుభవాల ద్వారా కానీ ఏదో రకంగా మనం మోటివేట్ అయితే అది మనకి ఉత్ప్రేరకంగా పనిచేసి అది కొంతకాలం పాటు మనం మరలా తిరిగి సాధన చేయటానికి పనికొస్తుంది. ఆ మోటివేషన్ కూడా జీవితకాలం పాటు నిలబడదు. జీవితకాలం పాటు ధ్యానం చేయాలి అంటే మనకి మనకే శ్రద్ధ, పట్టుదల, ఆ తపన ఉండాలి. బాగా దాని మీద చెయ్యాలి అనే పట్టుదల ఉండాలి. అది లేకపోతే కూడా ఎన్ని విన్నా విని వదిలేస్తూ ఉంటాం. అయితే వినంగా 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 మనం కూడా చేసి చూద్దామని, చేసిన తర్వాత ఆ అనుభూతి పొందిన తర్వాత వదలకుండా ముందుకు తీసుకెళ్దామని ఈ ఆలోచనలు వచ్చి అది మనం కార్యాచరణలో పెడతానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే అలా వదలకుండా సాధన చేస్తామో అప్పుడే మనకి పూర్తి ఫలితాలు మనకు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా మనకి గుర్తున్నప్పుడు మాత్రమే ధ్యానం బాగా చేస్తూ, ఎప్పుడైతే ధ్యానానికి చేయటానికి అంటే కూర్చోవటానికి టైం లేదో, మనకి పనులు ఎక్కువ ఉన్నాయో అప్పుడు ఈ ధ్యానాన్ని పక్కన పెట్టేయటం మొదలు పెట్టేస్తే ఆ తర్వాత మరలా కూర్చోవటానికి మనసు రాదు. అందుకే ప్రతిరోజు రోజుకు 2 సార్లు ధ్యానాన్ని కూర్చున్నారా లేదా, ప్రయత్నం చేస్తున్నారా లేదా అని అడగాల్సిన విధానం పెట్టుకుంది మనం.
ఒకసారిగా ఒకసారైనా ఈ కూర్చున్నప్పుడు మనకు అనిపిస్తుంది, ఉదయం చేయలేదు, మరి ఇప్పుడు ఈ సాధన ఎట్లా ఉంది, రోజుకు 2 సార్లు చేసినప్పుడు సాధన ఎట్లా ఉంది, ఒకసారి చేస్తే ఎట్లా ఉంది మనసు, ఇవన్నీ మనం బేరీ చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇవన్నీ మీకు మీరుగా చెక్ చేసుకుంటూ ఎటువంటి సంకల్పాలు లేకుండా, ఎటువంటి ఆటంకాలని మనకు మనమే ఏర్పరచుకొని ఈ ధ్యానాన్ని పక్కన పెట్టకుండా, ఎన్ని పనులున్నా కూడా ఈ ధ్యానానికి కేటాయించాల్సిన సమయాన్ని మనం ఈ ధ్యానానికి ఉంచుకొని కరెక్ట్గా ఆ టైంలో ధ్యానాన్ని అభ్యాసం సాధన చేయడానికి ఆ ప్రయత్నాన్ని మాత్రం వదలకుండా చేసే ప్రయత్నం చేద్దాం. మీకు మీరే చెక్ చేసుకుంటూ మీ తపన పట్టుదలకి మీరు చేసే సాధనకి ఎలా ఉంది ఏంటి అని ప్రతిదాన్ని మీకు మీరే గమనించుకుంటూ ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నాలు చేయాలని, ప్రతిరోజు రోజుకు 2 సార్లు ధ్యానం చేసి పూర్తి ఫలితాలు పొందాలని, అందరం సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ thank you, thank you, thank you.